అని ఈ పాట రాయడం జరిగింది. దీన్ని పాడుతున్నప్పుడు, ఇది వింటున్నప్పుడు ఈ విశ్వాసము కలగని వారికి బాధ కలుగుద్ది, ఆ, అయినా పర్వాలేదనే ఈ పాట రాయడం జరిగింది. ఎనభైవ పాట. యేసు దేవుని కుమారుడని ప్రకటించని మూర్ఖులు సమాజములో, క్రీస్తే ప్రథమ కుమారుడని ఒప్పుకోని వంచకులు లోకములో ఎందరో సత్యహీనులు, వారందరూ దేవుని విరోధులు. ఎందరో సత్యహీనులు, వారందరూ దేవుని విరోధులు. ఆది అందు తండ్రి యొద్ద ప్రధాన శిల్పిగా వాక్యమై ఉన్నాడు మన ప్రభువు యేసు. ఆది అందు తండ్రి యొద్ద ప్రధాన శిల్పిగా వాక్యమై ఉన్నాడు మన ప్రభువు యేసు. ఆ వాక్యమే శరీరధారిగా తండ్రి పంపితే ఈ లోకమొచ్చెను. ఆ వాక్యమే శరీరధారిగా తండ్రి పంపితే ఈ లోకమొచ్చెను. పాటించే ప్రతి ఆజ్ఞ, ప్రకటించే ప్రతి మాట, పాటించే ప్రతి ఆజ్ఞ, ప్రకటించే ప్రతి మాట, నావి కావు నా కన్న తండ్రివని పదే పదే చెప్పినా గ్రహించని, నావి కావు నా కన్న తండ్రివని పదే పదే చెప్పినా గ్రహించని ఎందరో సత్యహీనులు, వారందరూ దేవుని విరోధులు. ఎందరో సత్యహీనులు, వారందరూ దేవుని విరోధులు. నరులను దేవునికి వారసులను చేయుటకు తన తండ్రి మరణానికి అప్పగించి ఉన్నాడని, నరులను దేవునికి వారసులను చేయుటకు తన తండ్రి మరణానికి అప్పగించి ఉన్నాడని, సమాధి నుండి తనను దేవుడే లేపెనని, తండ్రి సన్నిధికే మరలా వెళ్తానని, సమాధి నుండి తనను దేవుడే లేపెనని, తండ్రి సన్నిధికే మరలా వెళ్తానని, నా తండ్రే మీ తండ్రి పరమందు ఉన్నడని, నా తండ్రే మీ తండ్రి పరమందు ఉన్నడని, మనందరినీ కన్నది ఆ దేవుడేనని, పదే పదే ప్రకటించిన పట్టించుకోని మనందరినీ కన్నది ఆ దేవుడేనని పదే పదే ప్రకటించిన పట్టించుకోని ఎందరో సత్యహీనులు, వారందరూ దేవుని విరోధులు. ఎందరో సత్యహీనులు, వారందరూ దేవుని విరోధులు. యేసు దేవుని కుమారుడని ప్రకటించని మూర్ఖులు సమాజంలో, క్రీస్తే ప్రథమ కుమారుడని ఒప్పుకొనని వంచకులు లోకంలో ఎందరో సత్యహీనులు, వారందరూ క్రీస్తు విరోధులు. Thank you. అందరికి వందనాలు.
పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, మాదిరి లేని క్రైస్తవులారా, ఆదివారపు క్రైస్తవులారా, మాదిరి లేని క్రైస్తవులారా, ఆదివారపు క్రైస్తవులారా, ఈ పాటలోని మాటలతో మేలుకో, నిజ క్రైస్తవమేదో తెలుసుకో. ఈ పాటలోని మాటలతో మేలుకో, నిజ క్రైస్తవమేదో తెలుసుకో. పేరుకే క్రైస్తవులారా, నిలువెచ్చని క్రైస్తవులారా, పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, క్రీస్తు నామధారులమని సాక్ష్యమిత్తురు, సాతాను క్రియలలో పాల్గొందురు. క్రీస్తు నామధారులమని చెప్పుకొందురు, సాతాను క్రియలలో పాల్గొందురు. పాపములను ఒప్పుకొందురు, కాని విడిచిపెట్టక కప్పుకొందురు. పాపములను ఒప్పుకొందురు, కాని విడిచిపెట్టక కప్పుకొందురు. మారు మనసు అనుభవమే ఎరుగకుందురు, మారు మనసు అనుభవమే ఎరుగకుందురు. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, క్రియలు లేని విశ్వాసం మృతమని తెలిసి క్రీస్తు యేసు వెలుగు మార్గమును విడచి, క్రియలు లేని విశ్వాసం మృతమని తెలిసి క్రీస్తు యేసు వెలుగు మార్గమును విడచి పైకి భక్తి కలిగియు లోన శక్తి లేకయు, పైకి భక్తి కలిగియు లోన శక్తి లేకయు ప్రభో ప్రభని పదే పదే ప్రార్థింతురు, ప్రభో ప్రభని పదే పదే ప్రార్థింతురు. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా. కడు రమ్యముగా పాటలెన్నో పాడుచుందురు, బహుదివ్యముగా బోధలెన్నో చేయగలరు. కడు రమ్యముగా పాటలెన్నో వ్రాయుచుందురు, బహుదివ్యముగా బోధలెన్నో వినుచుందురు. కాని వారి హృదయము ప్రభుకు దూరము, మరి సాతానుకు నిత్య నిలయము. కాని వారి హృదయము ప్రభుకు దూరము, మరి సాతానుకు నిత్య నిలయము. పై పెదవులతో ఘనపరతురు ప్రభువు నామము, పై పెదవులతో ఘనపరతురు ప్రభువు నామము. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా. సత్యమందు ప్రతిష్ఠింపబడిన వారలు నిత్యరాజ్యమందు చేరవారు యోగ్యులు. సత్యమందు ప్రతిష్ఠింపబడిన వారలు నిత్యరాజ్యమందు చేరవారు యోగ్యులు. పరమ తండ్రి చిత్తము నెరవేర్చువారలు, పరిశుద్ధులుగా ఇలా జీవించువారలు. పరమ తండ్రి చిత్తము నెరవేర్చువారలు, పరిశుద్ధులుగా ఇలా జీవించువారలు. నిజ క్రైస్తవులనబడుదురు వారే ధన్యులు, నిజ క్రైస్తవులనబడుదురు వారే ధన్యులు. పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, పేరుకే క్రైస్తవులారా, నులివెచ్చని క్రైస్తవులారా, మాదిరి లేని క్రైస్తవులారా, ఆదివారపు క్రైస్తవులారా, మాదిరి లేని క్రైస్తవులారా, ఆదివారపు క్రైస్తవులారా, ఈ పాటలోని మాటలతో మేలుకో, నిజ క్రైస్తవమేదో తెలుసుకో. ఈ పాటలోని మాటలతో మేలుకో, నిజ క్రైస్తవమేదో తెలుసుకో.
జ్ఞానిని నేననుకొని ఉప్పొంగుచుంటిమా, దైవభక్తి జ్ఞానమని గ్రహించుకుందుమా. నేనే వివేకినంటూ విర్రవీగుట వినయ విధేయతలకు విలువివు సోదరా. జ్ఞానిని నేననుకొని ఉప్పొంగుచుంటిమా, దైవభక్తి జ్ఞానమని గ్రహించుకుందుమా. నేనే వివేకినంటూ విర్రవీగుట వినయ విధేయతలకు విలువివు సోదరా. ధనాపేక్ష కీడంటూ హితవు పలికే మనము, ధనము కొరకే వాక్యమును అమ్ముకొనుటయా. కష్టపడితే పరలోకం తథ్యమని చెబుతూ సుఖభోగపు బ్రతుకుకు బానిసగుటయా. ధనాపేక్ష కీడంటూ హితవు పలికే మనము, ధనము కొరకే వాక్యమును అమ్ముకొనుటయా. కష్టపడితే పరలోకం తథ్యమని చెబుతూ సుఖభోగపు బ్రతుకుకు బానిసగుటయా. ప్రకటించుటలోనే ప్రావీణ్యులమా, ప్రకటించుటలోనే ప్రావీణ్యులమా. పాటించుటకు కూడా పాటు పడుదమా, పాటించుటకు కూడా పాటు పడుదమా. జ్ఞానిని నేననుకొని ఉప్పొంగుచుంటిమా, దైవభక్తి జ్ఞానమని గ్రహించుకుందుమా.
క్షమాపణ పొందుకున్న పాపాత్ములము, క్షమించే గుణము లేని కఠినాత్ములమా? స్వతహాగా సాధించినదేమున్నది? కృప ద్వారా పొందితిమి ప్రతీవిని. క్షమాపణ పొందుకున్న పాపాత్ములము, క్షమించే గుణము లేని కఠినాత్ములమా? స్వతహాగా సాధించినదేమున్నది? కృప ద్వారా పొందితిమి ప్రతి ఈవిని. ఏమున్నది బ్రతుకులో ఎగసి పడుటకు? ఏమున్నది బ్రతుకులో ఎగసి పడుటకు? తగ్గించుకొనుటయే ముక్తి మనలకు, తగ్గించుకొనుటయే ముక్తి మనలకు. జ్ఞానిని నేననుకుని ఉప్పొంగుచుంటిమా? దైవభక్తి జ్ఞానమని గ్రహించుకుందుమా? నేనే వివేకినంటూ విర్రవీగుట వినయ విధేయతలకు విలువియు సోదరా. జ్ఞానిని నేననుకుని ఉప్పొంగుచుంటిమా? దైవభక్తి జ్ఞానమని గ్రహించుకుందుమా? నేనే వివేకినంటూ విర్రవీగుట వినయ విధేయతలకు విలువు సోదరా.
ఇందిర పెద్దన్నో ప్రార్థనకొచ్చిన పాటలు పాడిన మాటలు మారవుగా. ఇందిర చిన్నన్నో సంఘములో ఉన్న సాక్ష్యములిచ్చిన సాకులు మానవుగా. ఇందిర పెద్దన్నో ప్రార్థనకొచ్చిన పాటలు పాడిన మాటలు మారవుగా. ఇందిర చిన్నన్నో సంఘములో ఉన్న సాక్ష్యములిచ్చిన సాకులు మానవుగా.
ఆదివారం నాడు గుళ్ళోకి వస్తావు, శుక్రవారం నాడు ఉపవాసాలుంటావు. ఆదివారం నాడు గుళ్ళోకి వస్తావు, శుక్రవారం నాడు ఉపవాసాలుంటావు. ఏది చేసినా ఏది చేసినా ఎంత చేసినా నీ జీవితమే మారలేదు. ఏందిర పెద్దన్నో, ప్రార్థనకొచ్చిన పాటలు పాడిన మాటలు మారవుగా. ఏందిర చిన్నన్నో, సంఘములో ఉన్న సాక్ష్యములిచ్చిన సాకులు మారవుగా. ప్రార్థనకి రమ్మంటే పనిలోకి పోతావు, పనికిరాని సంగతులన్నీ పనిగట్టుకు వింటావు. ఆ ప్రార్థనకి రమ్మంటే పనిలోకి పోతావు, పనికిరాని సంగతులన్నీ పనిగట్టుకు వింటావు. విందులకు వినోదాలకు సమయమంత ఇస్తావు, విందులకు వినోదాలకు సమయమంత ఇస్తావు. క్రైస్తవుడని పేరు మాత్రం చాలదు నీకు ఓరన్నా, క్రీస్తుని కలిగి బ్రతుకన్నా. ఎందిర పెద్దన్నో, ప్రార్థనకొచ్చిన పాటలు పాడిన మాటలు మారవుగా. ఎందిర చిన్నన్నో, సంఘములో ఉన్న సాక్ష్యములిచ్చిన సాకులు మానవుగా.